హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏమైనాయి, అసలు ఆసరా చేయూత పథకం ఉందా లేదా, ఇప్పటికే చాలా మందికి అయితే డౌట్లు అయితే వస్తున్నాయి కదా. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో సెప్టెంబర్ నెలలో గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏదైతే వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు రావాల్సిన అయితే ఉన్నాయో, ఇంకా చూసుకుంటే వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు అయితే ఉన్నాయో వాటి గురించి ప్రభుత్వం అనేది గొప్ప శుభవార్త చెప్పడం జరిగింది. మన సీతక్క గారు కూడా దీనికి ఆసరా చేయూత పథకం సంబంధించిన ఏదైతే పథకం ఉందో దానికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా విడుదల చేయడం అయితే జరిగింది. కాబట్టి ఏ విధంగా వచ్చేసి మన తెలంగాణలో ఈ ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకవేళ మనకి తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మీ తోటి ఆసరా పెన్షన్దారులకైతే వీడియో చేస్తే వాళ్ళు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. కాబట్టి ఇన్ఫర్మేషన్ వాళ్ళు కూడా డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఏం చేస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి, అన్ని విషయాల గురించి మనం అయితే మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఎవరైతే కొత్తగా అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకు కూడా డబ్బులు వస్తాయి రావని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. సో మనమైతే డీటెయిల్గా అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే మన వాళ్ళు అయితే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా పెన్షన్ ద్వారా ఎవరైతే రెండు వేల రూపాయలు వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే పొందుతున్నారో, ఇంకా వికలాంగులు సోదరులు అయితే మూడు వేల రూపాయలు పొందుతున్నారు. ప్రజెంట్ ఈ సెప్టెంబర్ నెల నుంచి మీకు ఆ మాత్రం డబ్బులు అయితే రావండి. ఎందుకంటే ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఆరు గ్యారంటీ పథకాలు అయితే ఉన్నాయి కదా, దాంట్లో భాగంగానే ఈ ఆసరా చేయూత పథకం. ఈ పథకం ద్వారా ఎలా డబ్బులు వస్తున్నాయంటే ముఖ్యంగా పాత అంటే గతం నుంచి పొందుతున్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో దాదాపు మూడు లక్షల మంది ఉన్నారు కదా, దాంట్లో వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అలాగే వికలాంగుల సోదరులు అన్ని జిల్లాలు కలిపి ఉన్నారు కదా. సో వాళ్ళందరికీ హామీ ఇచ్చిన విధంగా ఇప్పుడు ప్రజెంట్ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి ఎవరైతే గతం నుంచి పొందుతున్న వాళ్ళైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ సెప్టెంబర్ నెల నుంచి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా నాలుగు వేల పదహారు రూపాయలు ఇంకా ఆరు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. గతంలో మీరు ఎలా బ్యాంక్ వెళ్ళి తీసుకున్నారో, ఎలా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి తీసుకున్నారో, ఎలా మీరు బయోమెట్రిక్ పెట్టి తీసుకున్నారో అదే విధంగా సరే ఈ నెల ఒకటో తారీఖున వచ్చేసి అంటే ముప్పై ఐదున ఒకటో తారీఖు వస్తుంది కదా, సో అక్టోబర్ ఒకటో తారీఖున మీరు ఎలా తీసుకుంటున్నారో అలాగే ఒక్కసారి చెక్ చేసుకుని హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వస్తున్నాయా రావట్లేదు మీరైతే తెలుసుకోవచ్చండి. ఎందుకంటే మనకైతే దసరా పండుగ కానుక సందర్భంగా ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుందని మన మంత్రి సీతక్క గారు అయితే చెప్తున్నారండి. సో వాస్తవంగా ఈ విధంగా జరిగితే మాత్రం నిజంగా చాలా హ్యాపీ అనుకోవచ్చు. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి చాలా మంది ఇబ్బందులు అయితే పడుతున్నారు. అలాగే కొన్ని చోట్ల ధర్నా కూడా చేస్తున్నారండి. కలెక్టర్ ఆఫీస్ దగ్గర వచ్చేసి ఆసరా చేయూత పథకం ఏమైంది, అసలు మన కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ఎలాంటి హామీలు ఇచ్చారు, ఏం చేయబోతున్నారు, అసలు ఏం చేస్తున్నారు, వాటి గురించి చాలా మంది ఇబ్బందులు అయితే పడుతున్నారు. సో మొత్తానికి వచ్చేసి ఈ నెల ఆఖరణ వచ్చేసి ఈ డబ్బులు కనుక వస్తే మాత్రం మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వానికి అయితే చాలా వరకు మంచి జరుగుతుంది అనుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఈసారి గట్టిగా నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. కాబట్టి చాలా వరకు అయితే కోపంతో అయితే ఉన్నారు. వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వచ్చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా అయితే ఉంటారు. కాబట్టి వాళ్ళకు కూడా ఎంతో కొంత ఆర్థికంగా సాయంగా చేసినట్టు ఉంటుంది ప్రభుత్వాన్ని. వాళ్ళైతే ఎంతో అంటే ఎంతో ఫీల్ అయితే అవుతున్నారు కాబట్టి సో ఈసారి ఎలా డబ్బులు అయితే వస్తాయి మనం అయితే ఒకటో తారీఖున తెలుసుకోవచ్చు. కాబట్టి ఇంకా ఫర్దర్గా ఏ అప్డేట్ వచ్చినా సరే మనం అయితే తెలుసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో ఎవరైతే కొత్తగా అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళకి మాత్రం ప్రజెంట్ ఈ సెప్టెంబర్ నెల నుంచి ఎలాంటి డబ్బులు అయితే రావండి. మనకైతే అక్టోబర్ లేదా నవంబర్ నెల నుంచి వాళ్ళకైతే వచ్చే అవకాశం అయితే ఉందట. ముందుగా వచ్చేసి పాత వాళ్ళకి ఇచ్చిన తర్వాత మళ్ళీ కొత్త వాళ్ళకి వచ్చే అవకాశం అయితే ఉందని మన మంత్రి సీతక్క గారు అయితే చెప్తున్నారండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా వెళ్ళి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.